Audio Jungle.
రాష్ట్ర జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు నిన్న అస్వస్థత ఉండటంతో ఆయన నిన్న Tenali రాలేకపోయారు. అయితే శనివారం సాయంత్రం Tenali కి వచ్చేందుకు సడన్ గా చెప్పడంతో మరి కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పెద్ద ఎత్తున తరలి Tenali వచ్చారు. వాళ్ళందరూ కలిసి నందివెలుగు నుంచి పవన్ కళ్యాణ్ గారికి స్వాగతం చెప్పేందుకు వెళ్ళారు. వాళ్ళు పవన్ కళ్యాణ్ గారికి స్వాగతం చెప్పి తీసుకొని వస్తున్నారు. మనం కూడా వెళ్ళి చూసేద్దాం రండి.
జనమే ప్రాణం, జనమే లక్ష్యం, జనమే సాక్ష్యం జనసేన. జనమే ముఖ్యం, జనమే జీవం, జనమే వేదం జనసేన. జనమే ప్రాణం, జనమే లక్ష్యం, జనమే సాక్ష్యం జనసేన. జనమే ముఖ్యం, జనమే జీవం, జనమే వేదం జనసేన. జనమే జన్మం జన్మం, జనమే లోకం లోకం, జనమే సత్యం సత్యం, జనమే జనమే ప్రభంజనం. జనమే ప్రాణం, జనమే లక్ష్యం, జనమే సాక్ష్యం జనసేన. జనమే ముఖ్యం, జనమే జీవం, జనమే వేదం జనసేన. కుళ్ళిన పాలన కుట్రలు చూపి కడిగేయును జనసేన. వాడిన బతుకుల తోడై నిలిచి బలమవ్వును జనసేన. కుళ్ళిన పాలన కుట్రలు చూపి కడిగేయును జనసేన. వాడిన బతుకుల తోడై నిలిచి బలమవ్వును జనసేన. రైతన్నల కన్నీరే ఆపగ ముందడుగేసెను జనసేన. యువతకు భవితను అందించేలా ఉరకలు వేసెను జనసేన. నీతి న్యాయం చట్టం ధర్మం రక్షణ కవచం జనసేన. జనసేన.
జనమే ప్రాణం, జనమే లక్ష్యం, జనమే సాక్ష్యం జనసేన. జనమే ముఖ్యం, జనమే జీవం, జనమే వేదం జనసేన. ఒక్క అడుగుతో మొదలైంది, కోట్ల గుండెలో నిలిచి జీవులా బలమైంది, హే వేల గొంతుకల మోగింది, చరిత మార్చగా వచ్చింది, చెగువేర దారియే అయ్యింది, పిడికిలి బలముగా చేసింది, అలజడి రేపుతో సాగింది. ఏ కులమైనా ఏ మతమైనా ఒకటే మాట జనసేన. నిన్నటి వేదన ఇకపై రాదట నూతన బాట జనసేన. ఏ కులమైనా ఏ మతమైనా ఒకటే మాట జనసేన. నిన్నటి వేదన ఇకపై రాదట నూతన బాట జనసేన. కుల వృత్తుల ఉన్నతినే కోరే కర్షక వర్గం జనసేన. విద్యా ఉద్యోగాలకు నిత్యం వేయును మార్గం జనసేన. నీతి న్యాయం చట్టం ధర్మం రక్షణ కవచం జనసేన. జనసేన. జనమే ప్రాణం, జనమే లక్ష్యం, జనమే సాక్ష్యం జనసేన. జనమే ముఖ్యం, జనమే జీవం, జనమే వేదం జనసేన. జనమే ప్రాణం, జనమే లక్ష్యం, జనమే సాక్ష్యం జనసేన. జనమే ముఖ్యం, జనమే జీవం, జనమే వేదం జనసేన. జనమే జన్మం జన్మం, జనమే లోకం లోకం, జనమే సత్యం సత్యం, జనమే జనమే ప్రభంజనం. జనమే ప్రాణం, జనమే లక్ష్యం, జనమే సాక్ష్యం జనసేన. జనమే ముఖ్యం, జనమే జీవం, జనమే వేదం జనసేన.
గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ తెల్ల తెల్లని జెండా, ఇది తెలుగోడి జెండా. తెల్ల తెల్లని జెండా, ఇది తెలుగోడి జెండా. ఎర్రటి గుండెల జెండా, మన ఎలుగెత్తే జెండా. అణచబడిన బడుగులకిది అండా దండా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది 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 జనసేన జెండా. తెల్ల తెల్లని జెండా, ఇది తెలుగోడి జెండా. తెల్ల తెల్లని జెండా, ఇది తెలుగోడి జెండా. ఎర్రటి గుండెల జెండా, మన ఎలుగెత్తే జెండా. అణచబడిన బడుగులకిది అండా దండా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. గండర గండర గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా, గండర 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 గండ రాణిస్తూ ఉన్నది జనసేన జెండా, జనసేన జెండా.
ఇది కూడా నేను ఎక్కడ చూడలేదు, నేను చెప్పను. కానీ ఎందుకు ఇది నేను చాలాసార్లు చెప్తాను. తెలుగుదేశం ఎమ్మెల్యే గారికి ప్రభుత్వం వాళ్ళది కాబట్టి డబ్బులు కొన్ని ఉంటాయి వాళ్ళ దగ్గర. వాళ్ళకి ఏదైనా అవసరమైతే మీకు డబ్బులు ఇచ్చేయడానికి చాలా తేలిక ఉంటుంది చాలా మంది. ఒక్కసారి మీరు ఆలోచించిన డబ్బుల్ని రాజకీయాల్లో పెట్టుబడి పెట్టిన వాళ్ళు మనకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇవ్వాలి. ఎందుకు మీకు ఉద్యోగాలు ఉపాధి అవకాశాలు కావాలంటే రాజకీయాలు మేము ఏం పెట్టుబడి పెడుతున్నాం? కోట్లు పెట్టుబడి పెట్టట్లా, మా జీవితాన్ని పెట్టుబడి పెడుతున్నాం, మార్చడానికి కాదు, ఉపాధి అవకాశాల కోసం పెట్టుబడి పెడుతున్నాం. మీకు వేల కోట్లు వ్యక్తిగతంగా నాకు ఎవరు శత్రువులు ఉండరు, నాకు ఎవరితో గొడవ పెట్టుకునే అవకాశాలు పెట్టుకోను. అసలు బేసిక్ నేను ఎవరు అన్నా కానీ పట్టించుకోకుండా వెళ్ళిపోతాను. ఎందుకు గొడవ పెట్టుకుంటాను ఒకసారి అంటే వ్యవస్థ కోసం, భావితరాల భవిష్యత్తు దెబ్బతింటుంది అంటే మటుకు నేను చాలా బలమైన గొడవ పెట్టుకున్నాను, వెనక్కి వెళ్ళను. నాకు కొన్ని వందల కోట్లు నష్టం వచ్చినా పట్టించుకోను. కానీ ఇంకా నన్ను సందేహాలతో పెడుతుంటే ఒకసారి వచ్చిన తర్వాత వెనక్కి చూడకుండా నేను పడిపోతే లేపి నన్ను ముందుకు తీసుకెళ్ళగలిగేంత బలమైన వ్యక్తిత్వం ఉన్న మా అన్న, మా సోదరుడు Nadendla Manoher. అసెంబ్లీకి వెళ్ళి తెలంగాణ ఆంధ్ర మధ్య శాసనసభల మధ్య గొడవల్ని గవర్నర్ గారు మాట్లాడుతుంటే ఆ పేపర్ లాక్కు అలాంటి ఒత్తిడిని ఆయన స్పీకర్ గా ఆయన నడిపించిన విధానాన్ని వారికి జోహార్ అర్పించాలి. అంత బలమైన నాయకుడు. కాకపోతే మన స్థానిక పాపం ఆయనకి నేర్చుకో, ఆయన ఎంత నేర్పినా రాదు. ఆయనకి సంస్కారం సహజంగా ఉంటుంది కానీ గూండాయిజం ఆయనకి లేనిది కదా. మన తెలుగుదేశం నాయకులాగా భూ కబ్జాలు చేసే వ్యక్తులు కాదు కదా. రాజకీయాల్లో నాకు మీ అంత కటువు వ్యక్తిని కాదు నేను. నాకు మీ అంత గట్టిగా కూర్చొని అంత తిట్టలే నేను. నేను మెత్తని మనిషిని. కానీ మీరు రైట్ మీ ఇద్దరు అని చెప్పి అన్నయ్య మా ఇద్దరికి అన్నయ్య ఒకటే మాట చెప్పారు, నేను నీకెంతో Nadendla గారు నీకు అంతే అని చెప్పి నాకు పంపించింది. ఎంత వేతనం ఇస్తామో అంత వేతనాలు ఇచ్చేవాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులుగా డ్వాక్రా టీమ్ లీడర్స్ గుర్తించి డ్వాక్రా మహిళలకి మరింత అండగా ఉండడానికి మహిళా బ్యాంకులు పెట్టి వారిని అభివృద్ధి చేసే బాధ్యత మేము తీసుకుంటాం. అలాగే నాకున్నది మనకి మరి తెలియని వాళ్ళకి చెప్తున్నాను నా ఉద్దేశం. ప్యారిస్ మొదటి ఏదైనా సరే మార్పు ఫ్రాన్స్ లో పుడుతుంది. అంటే రాజరికాన్ని కూలదోయాలంటే అది ఫ్రాన్స్ లో పుట్టిన ఫ్రెంచ్ విప్లవం అనుకోండి. అలాగే ఇలాంటివి కాదని చెప్పి రకరకాల ఏదైనా చెప్పండి, అన్ని రకాల ప్రపంచం ఈ రోజున ప్రజాస్వామ్య వ్యవస్థకి సంబంధించిన అన్ని అంశాలు మొదట ప్యారిస్ లో పుట్టిన తర్వాత మిగతా ప్రాంతాలకు వ్యాపించింది. మళ్ళీ హైదరాబాద్ లో మొన్న లాల్ బహదూర్ స్టేడియంలో మాట్లాడుతున్నప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి పెద్దలు కేసీఆర్ గారికి ఒకటే విన్నవించుకున్నాం, రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా ఇంక మన మధ్య పొరపచ్చాలు ఉండడం అనవసరం. మీరు పెద్ద మనసుతోటి, అంటే ఒకటే అనుకున్నాను, మీరు పెద్ద మనసుతోటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్ని మాకు వదిలేయండి, మేము చూసుకుంటాం, మేము ఉన్నాం ఇక్కడ. ఆంధ్రప్రదేశ్ ఏం కావాలి, తెలంగాణ ప్రజలకి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఐక్యత ఎలా ఉండాలి, ఇవన్నీ మేము చాలా బలంగా ఆకాంక్షించేవాళ్ళం. ప్రజలను విడగొట్టే రాజకీయాలు చేయం, ప్రజల్ని కలిపే రాజకీయాలు చేస్తాం. కులాలను విడగొట్టే రాజకీయాలు చేయం. కులాల ఐక్యత అవసరం సమాజానికి, కలిపి ఉంటేనే అభివృద్ధి తప్ప విడతీసి విభజించి పాలిస్తే వినాశనం తప్ప అభివృద్ధి జరగదు. ఇవన్నీ నేను కానీ సోదరుడు మనోహర్ గారు కానీ చాలా క్షుణ్ణంగా అర్థం చేసుకున్న వ్యక్తులు. ఒక్కొక్క కులం ఒక్కొక్క పార్టీగా వెళ్ళిపోతే సమాజం వెళ్ళిపోతుంది. భావజాలం మనుషుల్ని కలపాలి కానీ కులం మనుషుల్ని కలపదు. కులాన్ని అర్థం చేసుకోగలం, కులం మన సంస్కృతి. నేను కులాలను ఎప్పుడు తక్కువ చేయను, కానీ కులాలే ముఖ్యం అంటే మటుకు సమాజం. అంటే నేను ఒక కూరగాయల వ్యాపారం అనుకోని, పండ్ల వ్యాపారిని, కేవలం నా కులం కమ్ముకుంటే పండ్లు ఎక్కడ చేయగలను, అందరికీ అమ్మితేనే కదా వ్యాపారం. నాయకుడు ఏం కోరుకోవాలి అంటే ప్రజలు బాగుండాలని కోరుకోవాలి, అది నాయకుడి తాలూకు లక్షణం. అంతేగాని నేను బాగుండాలని నాయకుడు కోరుకుంటే ఉంది. నాయకుడు చచ్చిపోతున్నా కానీ ప్రజలు బాగుండాలని కోరుకోవాలి నాయకుడు. మనం అందరిలాగా వేల కోట్లు ఇవ్వలేము, వందల కోట్లు పంచలేము. మన ఓట్లు బలం, మనం నిలబడతాం.
ఆంధ్ర ప్యారిస్ అంటారు. ఎందుకంటారు ఆంధ్ర ప్యారిస్ అని? తెలంగాణ మన Tenali ని ఆంధ్ర ప్యారిస్ అంటారు. ఎందుకంటారు? కళలకి పుట్టినిల్లు, గొప్ప సంస్కృతికి నిలయం ఇది. అలాగే ఇంతటి చక్కటి కళలతో నిండి ఉన్న ప్రదేశాన్ని మన బకింగ్హామ్ కెనాల్ ఉంది. మట్టి ఒకప్పుడు రవాణా, జల రవాణాకి ఉపయోగించేవారు బ్రిటిష్ కాలంలో. నేను మీకు ఈ రోజున నేను కోరుకుంటున్న మార్పు ఏంటంటే, ఎంతసేపు పేపర్ల మీద ఉండే ప్రతిపాదనలు కాదు, అలాగే మన Tenali కి అద్భుతమైన నగరం, కరెక్ట్గా 20 నిమిషాల నుంచి వచ్చేయచ్చు ఇక్కడికి మన విజయవాడ నుంచి. మన Tenali ని అద్భుతమైన విశాలమైన రోడ్లతోటి ఆల్రెడీ మనోహర్ గారు చాలా బలంగా చేశారు మన రోడ్లని. మన మౌలిక సదుపాయాలు చాలా బలంగా చేసిన వ్యక్తి, నిర్మించిన వ్యక్తి. ఆయన ఆధ్వర్యం ఒకసారి Tenali సమస్య ఏమైందంటే, అన్నయ్య చిరంజీవి గారికి మేమంతా పక్కన ఉండేవాళ్ళం, అటు కాదు కానీ పవన్ కళ్యాణ్కి ఎవరు నేను ఒక్కటే తిరగాలి, అది సమస్య. ఏ మూలకి వెళ్ళినా వెళ్దామంటే నేనే తిరగాలి. కానీ కేంద్ర ప్రభుత్వం ఎన్నికల ప్రణాళిక చాలా తక్కువ వ్యవధి ఇవ్వటం వల్ల, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ జనరల్ గా లాస్ట్ లో రావాలి, కానీ అత్యంత తక్కువ వ్యవధిలో మనల్ని ఏ కారణాల చేతలో తెలియదు కానీ మనల్ని తక్కువ వ్యవధిలో ఎక్కువ నియోజకవర్గాలు తిరిగే పరిస్థితి లేకుండా చేశారు నాకు ప్రత్యేకించి. వీటన్నిటిని అధిగమించి ఈ రోజున అన్ని రకాల ఒత్తిళ్లను తీసుకుంటూ వచ్చి రోజున నేను పొద్దున్నుంచి బాగాలేక పడుకునే ఉన్నాను. ఎందుకు వచ్చానంటే ఈ రోజున Tenali కి నాకు ఈ రోజు ఉగాది అని కూడా తెలియదు, నాకు అంటే నా దృష్టికి రాలా. సో నాకు పొద్దున్నుంచి ఉగాది పచ్చడి కూడా ఎవరు పెట్టడానికి లేరు. Tenali కి వచ్చాను ఉగాది పచ్చడి తినడానికి. సో అలాగే ఈరోజు Nadendla Manoher గారి పుట్టినరోజు కూడా వారికి నా పుట్టినరోజు వారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్పుకుంటూ, మీరు చిరకాలం నిండు నూరేళ్లు మీరు రాజకీయాల్లో ఉంటూ ప్రజలందరికీ సేవలు చేస్తూ ఏ అభివృద్ధి అయితే ప్రజలకి అందకుండా వెళ్ళిపోయిందో ఆ అభివృద్ధిని మీ అనుభవం ద్వారా, మీ పాలన ద్వారా మరింత ప్రజలకి చేరువవ్వాలని పుట్టినరోజు మీరు నిండు నూరేళ్లు అందరికీ సేవలు చేసుకోవాలి, ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఒక సోదరుడిగా కోరుకుంటున్నాం.
తప్పనిసరిగా జనసేన పార్టీని, కొత్తగా వచ్చినటువంటి ఈ పార్టీని మీరు గెలిపించాల్సిన బాధ్యత ఉందని, మరి పేద బడుగు బలహీన వర్గాల వారందరినీ కూడా ఆదుకోవాలంటే తప్పనిసరిగా జనసేన బాట నడవాల్సిన బాధ్యత ఉందని, ఇప్పటికీ కుల మత విభేదాలు లేకుండా అందరినీ సామరస్యంతో చూడాలని చెప్పే ఉద్దేశంతో ఈ జనసేన ఏర్పడిందని, అంతేకాదు అందరూ మత విశ్వాసాలకి ప్రాంతీయ విభేదాలు కుల మతాలు లేకుండా అందరం కలిసికట్టుగా ఉండి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాం, మనందరం ఒకటిగా ఉండి అందరం ఒక మాట మీద నడిచినప్పుడే మనందరం ముందుకు వెళ్ళగలుగుతామని చెప్పి, అందుకనే మీరు జనసేన పార్టీని గెలిపించాలని, మరి Nadendla Manoher లాంటి వాళ్ళని గెలిపిస్తే Tenali అభివృద్ధి ఇంకా పెద్ద ఎత్తున జరుగుద్దని దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరందరూ రేపొద్దున జనసేన పార్టీకి గ్లాసు గుర్తు మీద ఓటేసి నాదెండ్ల మనోహర్ని గెలిపించాలని చెప్పి మరి పవన్ కళ్యాణ్ గారు కోరారు. Cameraman Srikanth, Raghu Ramaiah, Tenali News.
Audio Jungle.